రాష్ట్రంలో రాజకీయం వేడెక్కుతోంది. ఓవైపు అభ్యర్థుల జాబితాలు ఇంకా పూర్తిస్థాయిలో ఖరారు కాలేదు. మరోవైపు ప్రచారానికి సమయం ముంచుకొస్తోంది. పోలింగ్కు ఇంకా 24 రోజులే గడువుంది. అందుకే పార్టీలు తక్కువ సమయంలో ఎక్కువ ప్రచారం దిశగా వ్యూహాలు రచిస్తున్నాయి. ఇప్పటికే తెలుగుదేశం అధినేత తిరుపతి వెంకన్న సాక్షిగా ప్రచార శంఖారావం పూరించేశారు. వైకాపా అధినేత ఆదివారం ప్రచారానికి శ్రీకారం చుట్టబోతున్నారు. జనసేన, భాజపా, కాంగ్రెస్ కూడా తమ వంతు ప్రచారానికి సిద్ధమైపోతున్నాయి. సమయం తక్కువగా ఉండటం వల్ల సుడిగాలి పర్యటనలకే పార్టీల అధినేతలు ప్రాధాన్యమిస్తున్నారు. ఇక రాష్ట్రంలో వాయువేగంతో ప్రచారం హోరెత్తనుంది. మెజారిటీ అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థుల ఎంపిక కసరత్తు ఓ కొలిక్కి తెచ్చిన తెలుగుదేశం ప్రచార పర్వంలోనూ దూకుడు ప్రదర్శిస్తోంది. మీ భవిష్యత్తు నా బాధ్యత అనే నినాదంతో ఆ పార్టీ ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టింది. అలిపిరి ఘటనలో తనకు ప్రాణదానం చేసిన తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధి నుంచే అధినేత చంద్రబాబు ఎన్నికల శంఖారావం పూరించారు. చేసిన అభివృద్ధి చెప్పుకోవడం, అమలు చేయబోయే సంక్షేమ పథకాలను జనంలోకి తీసుకువెళ్లడం, ఆ ప్రగతి పరంపర ఆగితే వచ్చే అనర్థాన్ని వివరించి చెప్పడం ఎన్నికల ప్రచారంలో ఈ త్రిముఖ వ్యూహాన్ని అనుసరించాలని తెలుగుదేశం భావిస్తోంది.
తొలి విడతలోనే 125 అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన తెలుగుదేశం అధినేత చంద్రబాబు ఓవైపు మిగిలిన స్థానాలు, ఎంపీ అభ్యర్థుల ఎంపిక కసరత్తు ఓవైపు కొనసాగిస్తూనే ప్రచార పర్వంపైనా దృష్టి సారించారు. తొలుత పసుపు సైన్యంలో ఎన్నికల సమరస్ఫూర్తి రగిలించి ఆ తర్వాత జనబాహుళ్యంలోకి దూసుకువెళ్లాలని నిర్ణయించారు. తొలి విడతలో సేవామిత్ర, బూత్ కన్వీనర్లు, కార్యకర్తలతో సభలు నిర్వహిస్తున్నారు. ఈ నెల 19 వరకు తొలుత క్యాడర్తో సమావేశాలు నిర్వహించి తర్వాత ప్రజల్లోకి వెళ్లనున్నారు. రెండవ విడతలో బహిరంగ సభలు, రోడ్ షోలతో తెలుగుదేశం ప్రచారాన్ని తారాస్థాయికి తీసుకువెళ్లనుంది. ఏ ప్రధాన కార్యక్రమమైనా కలియుగ దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధి నుంచి ప్రారంభించటం చంద్రబాబుకు ఆనవాయితీ. అందుకే ఈసారి కూడా అమరావతి నుంచి నేరుగా తిరుమల వెళ్లి అక్కడ స్వామివారి దర్శనం అనంతరం ఎన్నికల ప్రచార కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. తిరుపతికి బయలుదేరే ముందు తన నివాసంలో కుటుంబ సభ్యులతో కలిసి చంద్రబాబు పూజలు నిర్వహించారు. ఆయన సతీమణి భువనేశ్వరి ఎదురొచ్చి హారతి ఇచ్చారు. ఇప్పటికే అభ్యర్థుల జాబితా చాలా వరకు ప్రకటించిన నేపథ్యంలో కార్యకర్తలు, క్రియాశీల నేతలు, సేవామిత్రలు, అభిమానులతో సభలు నిర్వహిస్తున్నారు. పార్టీ అజెండా, ప్రభుత్వ విజయాలు ప్రజల్లోకి తీసుకువెళ్లే బాధ్యత వివరించి చైతన్యపరుస్తున్నారు. ప్రతి జిల్లాలోనూ కార్యకర్తలతో మాట్లాడి వారిలో స్ఫూర్తిని రగిలించేలా వ్యూహాన్ని సిద్ధం చేసుకున్నారు.
మా తమ్ముళ్ళు అనుకుంటే అయిపోతుంది. నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నా, అభివృద్ధి చేశాం, సంక్షేమం ఇచ్చాం, భవిష్యత్తులో ఇంకా ఎక్కువ పెద్ద పనులు చేస్తాం. నేను మిమ్మల్ని కోరేది, ఈ పనులు చేసినప్పుడు మీరు కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. నేను ఒకటే మిమ్మల్ని కోరేది, ఎన్నికల్లో కష్టపడండి, 25 రోజులు వేరే పని పెట్టుకోవద్దండి, అన్ని సీట్లు గెలిపించండి, ప్రజల్ని మెప్పించండి. నేను మీకు అండగా ఉంటానని మా తమ్ముళ్ళందరికీ మరొకసారి హామీ ఇస్తున్నా.
రాష్ట్ర భవిష్యత్తును మలుపు తిప్పే ఈ కీలక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ చారిత్రక పాత్ర పోషించాల్సిన అవసరం ఉందని శ్రేణులకు ప్రధానంగా వివరిస్తున్నారు చంద్రబాబు. విజయనగరం, విశాఖపట్నం, ఉభయ గోదావరి జిల్లాల సభల్లో సుడిగాలి పర్యటన చేసి కార్యకర్తలను సన్నద్ధం చేయనున్నారు. ప్రతి జిల్లాలోనూ ఆయా జిల్లాలోని క్రియాశీల కార్యకర్తలు, అభిమానులతో సమావేశాలు నిర్వహిస్తారు. కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో 18న, రాయలసీమ జిల్లాల్లో 19న చంద్రబాబు పర్యటించనున్నారు. ఇక ఈ నెల 20 నుంచి భారీ బహిరంగ సభలు, రోడ్ షోలతో ప్రచారాన్ని హోరెత్తించనున్నారు తెలుగుదేశం పార్టీ అధినేత. మిషన్ 150+ అనే నినాదంతో వీలైనన్ని ఎక్కువ నియోజకవర్గాల్లో చంద్రబాబు ప్రచార సభల్లో పాల్గొంటారు. రాష్ట్రస్థాయి ఎన్నికల వ్యూహాలను గమనిస్తూనే ఈ ప్రచార పర్వం ముమ్మరంగా జరిగేలా వ్యూహ రచన చేసుకున్నారు. అభివృద్ధి పథకాలు సగంలోనే నిలిచిపోకుండా మళ్లీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేలా మరోసారి ప్రజల ఆశీర్వాదం తీసుకుని ముందుకు నడిచేలా ఎన్నికల శంఖారావంలో చంద్రబాబు తొలి అడుగు వేయనున్నారు.
ప్రతి ఒక్క కార్యకర్త ఒక కొండవీటి సింహంగా తయారు కావాలి. మీలో ఎన్టీ రామారావు గారి స్ఫూర్తి రావాలి. తీసుకొస్తారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. 19 వరకు ఈ కార్యక్రమాలు, కార్యకర్తల మీటింగులు, ఈ కార్యకర్తల మీటింగుల ద్వారా శంఖారావాన్ని పూరిస్తాం. ఆ తర్వాత ఎన్నికల రంగంలో పోతాం.
రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో జరిగిన పరిణామాలు, లోటు బడ్జెట్లో ఉన్న ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా 5 ఏళ్లపాటు చేపట్టిన కార్యక్రమాలను ప్రచారంలో ప్రధానంగా ప్రస్తావించనున్నారు. ప్రతిపక్ష పార్టీ తీరు రాష్ట్రాభివృద్ధికి అడుగడుగునా ఎలా అడ్డంకిగా మారిందో వివరించేందుకు కూడా ఈ ఎన్నికల ప్రచారాన్ని చంద్రబాబు వినియోగించుకోనున్నారు. ప్రత్యేక హోదా అంశంలో కేంద్రం సీతకన్ను వేయడమే కాక అభివృద్ధికి అడుగడుగునా అడ్డుపుల్లలు వేస్తుందన్న విమర్శల జడిని కొనసాగించనున్నారు. తెలంగాణ ప్రభుత్వాన్ని, రాష్ట్రంలో వైకాపాను గుప్పెట్లో పెట్టుకుని అప్రజాస్వామిక చర్యలకు పాల్పడుతున్నారని కేంద్రం తీరుని ప్రజల్లోకి తీసుకువెళ్లనున్నారు. 5 ఏళ్లు రాష్ట్రం కోసం కష్టపడిన తీరును వివరిస్తూ అందుకు కూలీగా ఓటు ఇవ్వాలని కోరనున్నారు.
మళ్లీ ఓటేస్తే మరిన్ని అద్భుతాలు సాధిస్తానని ప్రజలకు భరోసా ఇవ్వాలన్నది చంద్రబాబు ఆలోచన.